అండి, welcome or welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటే like and share and subscribe to my channel. నాకైతే అసలు ఇక్కడికి వచ్చిన ఫీవర్ ఎందుకో తగ్గట్లేదండి. కళ్ళు కూడా చూసారు కదా ఎలా అయిపోతున్నాయో. నాకు ఫీవర్ వస్తుంది. నైట్ అయితే ఫుల్ వామిటింగ్స్ అసలు ఫోర్ అండ్ ఫైవ్ టైమ్స్ చేసుకున్న తర్వాత స్టమక్ పెయిన్ అసలు బాగా వచ్చింది. ఎందుకో తెలియదు. నైట్ బాగా నీరసంగా ఉండి అసలు నేను ఇవాళ లేవలేదు. ఇప్పుడే కొంచెం లేచి బ్రష్ చేసి కొంచెం మా వారైతే ఇడ్లీ తెస్తే తిన్నాను. వాళ్ళైతే దోశ వేసుకున్నారు. దోశ పిండి ఉంటే మళ్ళీ అరగకపోతే ఇంకా స్టమక్ పెయిన్ వస్తుంది. ఎందుకో తెలియదండి, బాగా నీరసం. నిన్న మధ్యాహ్నం నేను ఎండకి కొద్దిగా పని చేసిన అనమాట, ఇంటి వెనక పడుకోకుండా ఎండలోనే చేసిన రెండు మూడింటప్పుడు. ఎండకి ఏమన్నా అయింది అనేసి అనిపిస్తుంది అనమాట. మా ఫ్రెండ్ కూడా అదే అంటుంది, వాళ్ళెంతో కదా ఎందుకు చేసినావు ఎండకి చేసుకోవాలి కదా, ఒకటేమటి ఒకటి ఏదో ఒక బాగా నీరసంగా ఉంది. గొంతులో కూడా అంత ఒకలాగా చేదుగా మనకి ఫీవర్ వస్తే ఎట్లా ఉంటుంది అట్లా ఒక నీరసంగా అయిపోతుంది. నాకైతే అసలు తగ్గట్లేదు అలాగనే. కానీ చాలా కష్టం అండి ఇద్దరు పిల్లలు మెయింటైన్ చేసుకుంటా, మళ్ళీ ఇంట్లో పని. మనకి ఎవరైనా కొంచెం హెల్ప్ఫుల్గా అప్పుడప్పుడు మా మంత్లీనో టూ మంత్స్కి ఒకసారి అమ్మ వాళ్ళు ఎవరైనా వచ్చి వెళ్తుంటే మనం వెళ్తూ ఉంటుంటే కొద్దిగా బాగుంటుందేమో అనిపిస్తుంది. నువ్వేం పని చేసుకోవద్దు, నిమ్మలంగా చేసుకో, ఏం కాదు అంటాడు. కానీ పని అట్లా ఉంచుకొని ఎలా నిద్రపోతామండి, నీరసంగా ఉంటుంది కదా. చూడాలి కొద్దిగా నీరసం జ్వరం తగ్గితే. నా కళ్ళు కనిపిస్తున్నాయా లేదా మీకు, చాలా లోపలికి వెళ్ళిపోయి నీరసంగా అయిపోయింది బాడీ మొత్తం. అని ఎప్పుడు రికవర్ అవుతున్నా చూడాలి. నాకైతే గొంతులో ఒకలాగుంది అసలుకి. ఇప్పుడు కూడా పడుకున్నదాన్ని లేచిన మళ్ళీ హెడేక్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు బిడ్డకు లంచ్ బాక్స్ ఉండాలి, కొద్ది గిన్నెలు ఉన్నవి రుద్దేసేయాలి. బట్టలు అయితే మార్నింగే ఉతికేసాము, బట్టల పని అంతా అయిపోయింది. బయట కడిగేసా, పంపులు వస్తే వాటర్ కూడా పట్టేసిన. ఇప్పుడు మళ్ళీ అన్నం కూర వండాలి. చిన్నోడు స్నానం చేయాలి, వాడికి మంచిగా ఆయిల్ మసాజ్ చేసి పడుకోబెట్టాను. ఇంకా చూడాలి ఏ పనులు ఎప్పుడైపోతాయి. నీరసం కొంచెం నీరసం తగ్గితే ఆడవాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో తెలుసా అండి, పని చేసే వాళ్ళకి. నాకు ఒక్కసారి అనిపిస్తుంది అనమాట, పని అంతా తొందరగా ఇట్లా చిటికలు ఇట్లా చిటికేస్తే అయిపోతే బాగుంటుందేమో అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ తప్పదుగా చేసుకోవాలి. ఎవ్వరికీ తెలియదండి, లేనప్పుడే తెలుస్తుంది కదా. ఇక నా డే మొత్తం ఇలా గడిచిపోతుంది అసలుకి. ఎంత చేసినా తీరని పని. పిల్లవాళ్ళు అందులో ఒకటి బాలింత కదండి, నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఒక కొద్దిసేపు ఆకలి టైం లేట్ అయితేనే అసలు తినలేకపోతున్నా, గ్యాస్ ఫామ్ అవుతుంది. బాబు కూడా చికాకు చేస్తుండు మళ్ళీ, ఎక్కువ అంత ఇబ్బంది అవుతుంది అనేసి చాలా జాగ్రత్తగా చేస్తున్నా అప్పటికే. మా బిట్టు ఏమో చట్నీ లేకపోతే తినడు. ఇదేమో నిన్న కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలేసి ఉంటే అందులో కొద్దిగా పెరుగును కొంచెం మినపప్పు ఉండి అది కలిపేసి బోండా వేసేసాను. ఈవినింగ్కి దోశ వేస్తున్నాను వీళ్ళకి. ఇక్కడ మా బిట్టు అన్నం వద్దంటే ఇక సరే అనేసి దోశ పిండి పట్టాను అనమాట. నెక్స్ట్ డే ఇదే దోశ పిండి అయితే ఇక్కడ చేసేసాను. ఆయనకి ప్రతి దాంట్లో చట్నీ ఉండాలి, లేకపోతే తినడు. బయట ఫుడ్ ఏమో ఎంతగానో పెడతామండి. ఆల్రెడీ నేను ఒక చేతి కెమెరా పట్టుకొని ఉన్నాను, దోశ వేస్తున్నాను, ఎటు తీస్తున్నాను కూడా నాకు అర్థం కాలేదనమాట. ఫైనల్లీ ఇలా దోశలు అయితే ఇంకో రెండు కూడా వేసేసి బిట్టుకి ఇచ్చేసిన. తర్వాత నేను కూడా తినేసి ఇక పడుకున్నాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ రోజు లేవాలి, పని చేసుకో తప్పకుండా.
కానీ తప్పదు కదా, ఎన్ని రోజులు ఉంటాయో ఏమో అనిపిస్తుంది అనమాట. కొంచెం మా చిన్న రోజు స్కూల్కి పోతే కొద్దిగా నాకు ఫ్రీ అవుతుందేమో అనుకుంటా, కానీ మా వారంటే ఇంకెక్కువ హడావుడి అవుతుంది, అప్పుడు ఇద్దరిని స్కూల్కి పంపించాలి కాబట్టి అనేసి నవ్వుతున్నాడు. ఇక సండే రోజు మంచిగా చర్చికి అయితే వెళ్ళొచ్చాం పిల్లలను తీసుకొని. మార్నింగే వెళ్దాం అనుకున్నాను, నైన్కి కానీ కుదరట్లేదండి, ఇంట్లో పని అవుతుంది. మళ్ళీ చిన్నుడు స్నానం చేయించుకుని మళ్ళీ వాడు కొద్దిసేపు ఏడుస్తుంటే ఉబ్బకి అటు ఇటు అయ్యేసరికి మాకు టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. సరే అనేసి ఎర్రగడ్డ చర్చికి టెన్ థర్టీకి అట్లా వెళ్ళి కొద్దిసేపు ప్రార్థన చేసుకుని పిల్లలతో కొబ్బరికాయలు కొట్టించేసి అవన్నీ తిరిగేసి కాసేపు చర్చిలోకి వచ్చేసి ఇంటికి వచ్చేసామంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. టైం కల్లా ఇంటికి వచ్చేసి మళ్ళీ అన్నం కర్రీ అవన్నీ అయితే వండేసుకొని మళ్ళీ యథావిధిగా బిజీ బిజీ లైఫ్ అనమాట. ఇక్కడ నేను కొడుతుంటే మా బిట్టు ప్రతిసారి అమ్మా నేను కొడతా, అమ్మా నేను కొడతాను ముందు మా బిట్టుని కొబ్బరికాయ కొడతాడు. ఆయనకి బాగా ఇష్టం కొట్టడం అంటే. మా చిన్నోనికి నేను ఎత్తుకొని ఎండకు ఉన్నాం కదా బాగా చికా చేస్తున్నాండి. ఎండకు పోతే అసలు ఏమో చికాకు ఉబ్బ కదా, చిన్నపిల్లగాడు ఇంకా చికా చేస్తున్నాడు. చూడాలి మరి ఎండాకాలం ఎట్లా గడుస్తుందేమో, లెంటీ డేస్ కదా. ఇప్పుడు చూసారు ఎంత బాగుందో సిలువను వేశారు. ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక అయిపోయింది. చర్చి నుంచి ఇంటికి వస్తుంటే నాకు కళ్ళు అప్పటికే ట్వెల్వ్ ట్వంటీ అట్లా అయిపోయింది అనమాట టైం. చర్చిలోనే మాకు గంట బావు దాకా ఉన్న చర్చిలోనే. ఇక వచ్చేటప్పుడు ఏమన్నా వేడిగా అనిపిస్తుంది, చల్లగా ఏమన్నా తాగుదామంటే ఇక్కడ ఫల్డో బండి దగ్గర అయితే ఆపితే బాదం మిల్క్ షేక్ అయితే తీసుకున్నాము. పర్లేదు, ఇది చాలా బాగుంటుంది అనమాట. ఐస్ క్రీమ్ వేసిస్తారు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూటీ ఫ్రూటీస్ కూడా వేసిస్తారు. ఇక్కడ బిట్టుకి ఫ్రూటీ ఫ్రూటీస్ ఎక్కువ నచ్చవు అనమాట, తనకు వద్దనేసి నేను ఒక్కదాన్నే వేయించుకున్నాను. తనకి డ్రై ఫ్రూట్స్ వేయించాను. ఫైనల్లీ మా వారు కూడా ఒక కుల్ఫీ అయితే తీసుకున్నారు. ఆ స్పూన్లో ఎంత బాగా ఉండి దాని దగ్గర పట్టుకొని తినడానికేమో చిన్నగా గింతంతుంది. మా బిట్టు అదే చెప్పి నవ్వుతూ ఉన్నాం మేమిద్దరం. ఇక ఫైనల్లీ అదంతా చల్లదాన్ని కొద్దిసేపు తినేసి చిన్నగా బయలుదేరాము. ఇక ఇంటికి రాగానే మళ్ళీ కర్రీ వండేసుకొని ఇంట్లో పని చేసుకుని ఎడావుడి ఇదే సరిపోతుందండి డైలీ. నా బ్లాగ్స్ ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయి, తప్పకుండా అందరూ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ఇంకా వీడియోస్ కావాలంటే నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి. Okay, thank you watching my videos. Bye bye అండి.